Thank you.

కార్యక్రమానికి మన ప్రియతమ ఎమ్మెల్యే వెంకయ్య గౌడ్ గారికి అదే విధంగా మన మండల కన్వీనర్ మన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి సంపల్లి బాబన్న వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఈ రోజు మన రాబో నాలుగో తేదీ కౌంటింగ్ లో కూడా మనకు ఎమ్మెల్యేగా వెంకటేష్ గౌడ్ గారు మళ్ళా గెలుస్తాడని సభాగా వ్యక్తం చేసి చెప్తున్నాను అంతేగా సభనుంచి మాట్లాడే వాళ్ళు ఎన్నికల తర్వాత దాదాపు పది రోజుల తర్వాత పెద్ద ప్రజాని ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరితో కలవడానికి ఎంతో సంతోషంగా మిమ్మల్ని అందరిని కూడా కలుసుకొని జరిగినటువంటి ఎన్నికల గురించి మనం మాట్లాడుకొని ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరు ఎన్ని కుయ్యులు పండినా ఎవరు ఎన్ని గంతులు ఎగిరేసినా నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎందుకంటే ఒకరేమో ఎలక్షన్ ముందర పంజానికి తెలుగుదేశానికి పదివేల మెజారిటీ అన్నారు ఎలక్షన్ నాటికే ఐదు వేల ఇస్తుంది అన్నారు ఎలక్షన్ ఏమైనా వెయ్యి అట్లా ఇట్లా ఉంటుంది అన్నా ఉన్నారు అంటే దాని అర్థం ఏమైంది మీకు అంతా ఏమర్థమైంది ఇప్పుడు గాలి ఫ్యాన్ గా తిరుగుతా ఉంది ఆ గాలిలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని అర్థమవుతా ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలతో మమేకమై ఏదైతే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు నాయకులు మీరు అందరూ ఏది చెప్తే దాని అంతా కూడా గ్రామ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వచ్చాం అదేవిధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఈ రాముడు ఐదు సంవత్సరాలు కలిసి ఉంటారు పాఠ్యమలో ఏది పెట్టుకోండి ఎవరు ఎన్ని చెప్పినా పెద్ద పంజానీ మండలంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు నా కుటుంబ సభ్యుడే గుర్తు పెట్టుకోండి ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దండి మీ గతంలో కూడా నేను ఎప్పుడో చెప్పాను మీకి మీకు అక్కడ ఏదైనా సమస్యలు మీకు ఏ సమస్య నేను ఒక అన్నతమ్ముడిగా మీతో ఉంటాను ఎప్పుడు గుర్తు మీకు ఏం కావాలన్నా చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను దానికి మీరు ఎప్పుడు కూడా వెనకడుగలి ఏమవుతుందో ఏమనుకుంటాడో అనే ఎప్పుడు కూడా మీరు మనసులో పెట్టుకోకుండా నేరుగా ఈ ఐదు సంవత్సరాలు నాతో ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా నా గురించి ఎంతో ఒకంత అర్థమైంది కాబట్టి నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే ఈ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఎన్నికల్లో మనం మనం కొట్టాడుకోవచ్చు అరుచుకో ఉండవచ్చు ఎన్ని జరిగినా తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి కూడా తాగు ఇవ్వకుండా మీరు కూడా పోరాడారు కాబట్టి మీ అందరికీ కూడా నేను సెల్యూట్ చేస్తా ఉన్నా కూడా తెలియజేస్తాను ఎందుకంటే మాట నాకు నవ్వు ఇప్పుడు ఆ పంచాయతీలో ఆ కొనేసినాం ఈ పంచాయతీలో ఎంపీటీసీని కొనేసినాం అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ మీకు తెలిసిన విషయం కావచ్చు తెలియకపోయినటువంటి విషయం కావచ్చు వాళ్ళు పూర్తిగా వాళ్ళ కార్యకర్తలని నాయకులు పట్టుకు పట్టించుకునేది వదిలేశారు కేవలం మన కార్యకర్తలకి నాయకులు ఫోన్ చేస్తున్నారు వాళ్ళు చేసినటువంటి మొదటి తప్పది నేను నిద్రలేసి మన కార్యకర్తలతోనే మాట్లాడినా మీకు ఏం కావాలి చెప్పండి ఏం నేను రావాలంటే వస్తా ఏం చేయాలంటే చేస్తా అని నిద్రలేసి నేను మన కార్యకర్తలతోనే మాట్లాడుకుంటూ మన కార్యకర్తలకి నష్టం నష్టమున్నా వాళ్ళతో కలిసి నడిచి నడుచుకుంటూ విజయాన్ని కోసం మనం అందరూ కూడా ప్రయత్నించడం జరిగింది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఏమి అంటే గత పది పదహైదు రోజులుగా పూర్తిగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుకుంటారు పని అంటే తన అర్థం ఏమి మీకు అర్థమైంది కదా ఎవరు చెప్పకపోయినా ఎవరెవరు ఫోన్లు వచ్చినా నేను చెప్తా కావాలండి కూడా కాబట్టి ఎవరు కూడా భయపడదండి ఖచ్చితంగా నాలుగో తేదీ పలమనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది అది అంతగా ఈ కష్టంతో లేని కూడా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరిని కూడా అభినందిస్తూ మనం అందరం కూడా ఎవరైతే ఏజెంట్గా రావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి నాలుగు తేదీ ఆరు గంటల కనుక మీరు అక్కడ ఉండాలి దయచేసి చెప్తాను ఆరు గంటకి ఖచ్చితంగా అక్కడ ఉండాలి ఆ తర్వాత నేను ఇస్తాను మనం లోపల మొదలు ముందే చెప్తాను ఆ మార్నింగ్ 5:00 ని ఒక చేసి అందరూ కూడా విచ్చేసి అంటే విజయవంతం చేయసిదిగా మీడియా అందరూ వచ్చేశారు అందరి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది పెద్ద పెద్ద నాయకులు మనలో ఉన్నారు నాయకులను అందర్నూ కూడా ఎంపీడీసీలు సర్పంచులు ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాలుగో తేదీ సంబరాలకు సిద్ధంగా ఉండండి అని మీకు అందరికి కూడా తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఈరోజు ముఖ్యంగా మనం అందరూ కూడా అందరూ కూడా అందరికీ ఫోన్ చేస్తాం